పూర్వం నుండి ఎందరో మహనీయులు మెట్ల మార్గంలో తిరుమలకు నడిచి వెళ్లి స్వామివారి కృపకు పాత్రులయ్యారని టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్టు సంచాలకులు రాజగోపాలరావు చెప్పారు. ఇలాంటి మెట్లోత్సవంలో పాల్గొనడం ఎంతో పుణ్యఫలమన్నారు. టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో శ్రీమన్ తాళ్లపాక అన్నమాచార్యుల ఐదు వందల ఇరవై రెండవ వర్ధంతి మహోత్సవాల్లో భాగంగా మంగళవారం ఉదయం అలిపిరి పాదాల మండపం వద్ద మెట్లోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా రాజగోపాలరావు మాట్లాడుతూ శ్రీమాన్ అన్నమాచార్యులు, శ్రీకృష్ణదేవరాయలు లాంటి మహనీయులు భక్తి ప్రపత్తులతో తిరుమల కొండలను అధిరోహించి స్వామివారి వైభవాన్ని దశదిశలా వ్యాప్తి చేశారని వివరించారు. అలాంటి వారి అడుగుజాడల్లో నడిచి ఆ దేవదేవుని కృపకు అందరూ పాత్రులు కావాలనే తలంపుతో టీటీడీ మెట్లోత్సవాన్ని నిర్వహిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీటీడీ దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేకాధికారి ఆనంద తీర్థాచార్యులు, అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు మరియు ఆంధ్రప్రదేశ్కు చెందిన దాదాపు ఏడు వందల మందికి పైగా భజన మండళ్ల సభ్యులు భజనలు చేసుకుంటూ తిరుమలకు చేరుకున్నారు.
ఓం నమో వెంకటేశాయ. నాలుగు యుగాల్లో భగవంతుని పూజ ఒక్కొక్క విధంగా ఉంటుంది. తపస్సు, యజ్ఞయాగాదులు, అర్చన, సంకీర్తన అని. కలియుగంలో పై మూడు లోపమైన ఒక్క సంకీర్తన మాత్రం చేత మోక్ష మార్గానికి వెళ్ళవచ్చు అని చెప్పేసి భాగవతాచార్యులైనటువంటి శ్రీ శుకమహర్షులు చెప్పారు. అదే మార్గంగా వస్తూ మన తెలుగు వారికి గర్వకారణము తొలి వాగ్గేయకారులైనటువంటి అన్నమాచార్యుల వారు ఈ నామ సంకీర్తన వైశిష్ట్యాన్ని తెలుపుతూ నరసింహస్వామి భక్తులై ముప్పై రెండు వేల సంకీర్తనలను గావించి మానవాళికి అందించారు. ఒకవేళ అన్నమాచార్యులు వంటి వ్యక్తి అవతారం కాలేదన్నట్టయితే ఈరోజు మన పరిస్థితి ఎలాగుండేది అని చెప్పేసి, అలాంటి గొప్ప వ్యక్తి మాకు ఇచ్చినటువంటి గొప్ప కానుక అన్నట్టయితే హరిభక్తి అనే కానుకనిచ్చి ఆ భగవంతునికి సమర్పించే సంకీర్తన కుసుమాంజలిని మాకు వరప్రసాదంగా వారు అందించారు. అలాంటి వారి ఆరాధన పురస్కరించి ఈరోజు మనము మెట్లోత్సవ కార్యక్రమాన్ని అన్నమాచార్య ప్రాజెక్ట్ తిరుమల Tirupati దేవస్థానం నిర్వహిస్తూ ఉన్నది. దీనికి అనేక అధికారులు, అనేక మంది కళాకారులు, వంశీయులైనటువంటి హరినారాయణాచార్యులే మొదలైనటువంటి మహనీయులందరి యొక్క సారథ్యంలో ఈనాటి ఈ కార్యక్రమం అత్యద్భుతంగా జరిగింది.
నమో వెంకటేశాయ సద్గురు అన్నమాచార్య పరంపరాయ నమః. ఆరు వందల పదహైదు సంవత్సరాల క్రితం ఒక భగవంతుని సేవించే ఒక భక్తుడు ఉద్భవించినాడు. ఆయనే అన్నముడు అన్నమాచార్యులు. ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించిన తొలి తెలుగు వాగ్గేయకారుడు, పదకవిత పితామహుడు తాళ్లపాక అన్నమాచార్యుడు. ఆస్తి సంపాదించుకోవాల్సిన కాదు, అన్నమాచార్యులు ఏమి సంపాదించుకున్నారని కొన్ని లక్షల మంది భక్తులు హృదయాలలో సంకీర్తనామాన్ని భగవంతుణ్ణి సంపాదించుకున్నటువంటి వ్యక్తి తాళ్లపాక అన్నమాచార్యులు. ఆ విధంగా భక్తిని సంపాదించుకోమన్నాడు అన్నమాచార్యులు. ఈరోజు ఐదు వందల ఇరవై రెండవ వర్ధంతి మహోత్సవం శుభ సందర్భంగా ఏకాదశి శ్రవణ నక్షత్రము మంగళవారం రోజు నాలుగు రోజు వర్ధంతి కార్యక్రమం జరుగుతూ ఉంటే ముందు రోజు మెట్లు పూజోత్సవం మెట్లకు పసుపు కుంకుమ ధారణ చేసి అన్నమాచార్య గోష్ఠీ గాన సంకీర్తన భక్తుల హృదయాల్లో నిలిచినటువంటి అన్నమాచార్య సంకీర్తనలు గానం చేస్తూ మెట్లు పూజ కార్యక్రమం నిర్వహించినారు. ఇదే విధంగా రేపు వర్ధంతి కార్యక్రమం రోజు ఉదయం అన్నమాచార్య ప్రాజెక్టులో సంకీర్తన గోష్ఠీ గానము అభిషేకాలు జరుగుతుంది.
రేపు సాయంత్రం తిరుమల నారాయణగిరి ఉద్యానవనంలో స్వామివారు వేంచేపు జరిగే అక్కడ సంకీర్తన గోష్ఠీగానం జరుగుతుంది. భక్తులందరూ విచ్చేసి ఈ మహత్తర కార్యక్రమాన్ని అన్నమాచార్య ఐదు ఆరు వందల ఇరవై రెండో మహోత్సవాన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం.